ఆపు చెయ్యాలి.
ఆహా.
అలాగని బ్రహ్మదేవుడు కొడుకు నారదవారు చూసి అరే బోలాగా నారాయణ
నారదుడు చూశాడు. ఆ. పట్టాలరా నాయన
కొనాలి దాడేడు నారద, కొనాలి దాడేడు నారద,
కొండలే దాటేడరా నాయన, కొండలే దాటేడరా నాయన,
నాయన ఉరవల్ల దాటేడు నారద,
మజేడరా నాయన, వరమల్ల దాటేడరా నాయన,
ఆ చేరన్న దాటేడు నాయన, పిలకానే దాటేడు నారద,
చెల్లెలే దాటేడరా నాయన, జలకాలే దాటేడరా నాయన,
ఆ కట్టే నారద కరడే దాటేడు నారద,
వచ్చేవాడు మెల్లరా నాయన, కరడు దాటేడరా నాయన,
అరే చేరన్న దాటేడు నాయన, పిలకానే దాటేడు నారద.
చెల్లెలే దాటేడరా నాయన, జలకాలే దాటేడరా నాయన.
ఈ నారద నాయన ఒక గోదావరి కొట్టిన ఈ తపసాడు చూసారా ఈ అవయ్య ఈ బ్రహ్మదేవుడు కొడుకు నారద వారు నారద వారికి ఆగిల
వారు మీద తపస్సు చేస్తా ఉన్నారు. బ్రహ్మ కొడుకు నారద నారద వారికి అగడే అమ్మయ్యా.
బ్రహ్మదేవుడు కొడుకు నారద వారు చూసి ఏం చేస్తాడా?
నారదుడు నారదుపై
అరే కైలాస వసుతాలు
కైలాస భట్టాల వచదానాడే
ఆ బ్రహ్మ
బ్రహ్మ భట్టాల వచదానాడా వచదానాడే.
నారద వారండి అంతే బ్రహ్మపట్నం వెళ్ళారట.
ఆహా.
బ్రహ్మపట్నం చేరుకొని ఏమంటున్నాడా?
అవును. ఏమని?
నమో నారాయణ, నమో నారాయణ, ఓం నమ శివాయ. నారాయణ మంత్ర శ్రీమన్నారాయణ భజన,
నారాయణ మంత్ర దేవ నారాయణ భజన,
నారాయణ మంత్ర శ్రీమన్నారాయణ భజన.
నారాయణ మంత్ర దేవ నారాయణ భజన.
తల్లి తండ్రి నారాయణులే,
తల్లి తండ్రి నారాయణుడే,
గురువు దైవము నారాయణుడే,
గురువు దైవమ నారాయణుడే,
భక్తి భక్తి నారాయణుడే,
భక్తి భక్తి నారాయణుడే,
భగవంతుడు రామోసవారి తల్లి తండ్రి నారాయణుడే.
నారాయణ మంత్ర దేవ నారాయణ భజన.
ఓ ఇచ్చిన తండ్రి శ్రీనివాస, ఈ నేటి కాలంలో ఈ నేటి కాలంలో శ్రీనివాస కళ్యాణం జరుగుతున్నది.
ఓయ్. ఆ. ఆహా.
ఈ నేటి శ్రీనివాస కళ్యాణంలో నాకు గమన కళాభోజనం కల్పించువా తండ్రి.
ఆహా.
కుమారా తమ్ముడా.
ఓయ్.
కలహ భోజనం కావాలంటే నా వల్ల ఏమవుతుంది కానీ నాయన, అదుగో వైకుంఠమున మీ పినతండ్రి భగవంతుడు ఆదిష్టుడున్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళు, వారేమి చెప్తారో విని చూడు.
ఆ ఆహా ఆ ఆహా ఆ అవును.
అంతగా లేకపోతే నువ్వు నా దగ్గరికి రా, నేను మీద అరగడు కన్నా బాగా చూస్తాను ఆయన.
ఆ
ఆ వాటలు పట్టుకొని ఈ నారదుల వాళ్ళు అలా వైకుంఠ వాటలు వెళ్తున్నారట.
ఓహో. ఆ ఆ ఆ
నారాయణ నారాయణ నమో నారాయణ. తండ్రి చిన్నారావు కూడా వాస ఓ ఆదివిష్ణు, ఒక బిగ్మామురుందరులు కలియుగంలో భారమున దాసపట్టారు. ఆ తపస్సామి మార్గం మీ అన్నదమ్ముల వల్ల ఏమైనా అవుతుందా తండ్రి?
అవును. అయ్యో మా వాళ్ళేమాదయ్యా, వైకుంఠ పట్టిన ఆదిష్ణుమూర్తి ఉన్నాడు, ఆదిష్ణుమూర్తి ఉన్నాడు, ఏ నీకేదో ఉపాయం చెప్తాడు.
అయితే వైకుంఠములో ఆయన దగ్గరికి వెళ్తే అలాగనమ్మా కైలాసోట్లు వెళ్ళారట.
ఆ ఆహా.
కైలాసోట్లు వెళ్ళి అంటున్నారట, హర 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 మహాదేవ శంభో శంకర నమ శివాయ.
ఆ
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడని నేనంటే
శివుడే దేవుడని నేనంటే,
దేవానామం లేదంటారా?
శివనామం లేదంటారు,
ఆ శివుడే దేవుడు కాదంటారా?
శివుడే దేవుడు కాదంటారు.
ఓ శివయ్య, ఓ శివయ్య, శివయ్య, శివయ్య ఏదని మాయా,
శివయ శివయ ఏమిటి మాయా,
అయ్యో శివయ్య శివయ్య ఎక్కడే మాయా,
శివయ శివయ ఎక్కడే మాయా,
పరమాశివుడని నేనంటే,
పరమశివుడను నేనంటే,
పరమాశివుడని నేనంటే
పరమశివుడను నేనంటే,
ఈ పాములోని మీరంటారా?
పాములాడొచ్చాడని మీరంటారు,
ఈ పాములాడి సారని మీరంటారా?
పాములాడొచ్చాడని మీరంటారు.
శివయ్య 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 ఏదనే మాయా,
శివయ శివయ ఏమిటి మాయా,
శివయ్య శివయ్య ఎక్కడే మాయా.
శివయ శివయ ఎక్కడే మాయా.
నారాయణ నారాయణ.
ఓహో.
తండ్రి వెంకటవాస శంకర పరమేశ్వర, ఒక భూలోకంలో ఒక కుమారుడు కరుణ దోచిపెట్టారు.
ఆ అవునయ్యా.
తపస్సాధ్య మార్గం మీ అన్నదమ్ముల వల్ల ఏమైనా అవుతుందా?
అయ్యో మా వాళ్ళు ఏమవుదయ్యా, ఆ మీ ముగ్గురు మా కూడా ఉంటే ఆ నేను తేల్చుకుని వస్తానయ్యా.
అయితే మీ అన్నదమ్ములు ముగ్గురు వస్తారంటే ఆ నారదుల వారు ఆ యొక్క విఘ్నేశ్వర వద్దకెళ్ళి ఏమంటున్నారా?
ఆ ఆహా. ఆ
నమో నారాయణ, నమో నారాయణ.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా.
ఈ యమనేంద్ర వాడు చాలా ఘోరమైన తపస్సులో ఉన్నారే.
ఆ ఇది నిజంగా దొంగలందరూ ఇది ఈ మధ్య
తపస్సు దొంగ నిద్రే. ఆ ఈ శివనందుని మా శివనామం నిలిపి పైకి లేపే ప్రయత్నం చేస్తూనే కదా.
ఆ ఆ చేయరాయా చేయి.
నమ నారాయణ నమ నారాయణ నమ నారాయణ నమ నారాయణ.
ఓయ్ నరదా, వదనము నరదా, వదనము.
ఆ ఆ వందనమయ్యా వందనము.
ఓయ్ నరదా, నా బండి పరిపాలన వచ్చిన కారణమేడి నరదా?
యమనేంద్ర తిరుమలలాకాళ్ళు తిరుగుతూ తిరుగుతూ మీ యొక్క పట్న పరిపాలన వచ్చాను యమనేంద్ర.
ఓ తిరుగుదా తిరుగుదు. ఓయ్ నరదా, నా బండి పరిపాలన అంతా ఎదిరిపోన్నది నరదా.
ఓ ఓ యమనేంద్ర, నీ యొక్క పట్న పరిపాలన చాలా బాగున్నది. కానీ
బానే ఉంది, కారణమేంటి నారదా?
ఓ యమనేంద్ర, మీలో మీరు గొప్ప అంటే మీరు గొప్ప అని విరబోకపోతున్నారు.
ఓహో అవును, ఓహో ఆహా ఓహో.
మీకంటే గొప్పవారు, మిమ్మల్ని మించిన వారు ఈ తిరుమల రకాలు ముగ్గురు నారాయణ.
ఓయ్ నరదా, ఇల్లెస్స పలికిదివి.
ఆ ఓ ఆ ఆ మీకంటే గొప్పవారు ఆ ఉన్నారు మునీంద్ర.
ఓయ్ నరదా, ఈ తిరుమలకములో ఈ ములకములో నన్ను మించిన వారు ఉన్నారు నరదా. వారి పేరునామం ఒక్కసారి చెప్పు నరదా.
చెప్పమంటవా నారదా? అదిగదిగో బ్రహ్మలోకమున
బ్రహ్మలోకమున
మూడు సిరసుల గలవాడు ఆ బ్రహ్మదేవుడు ఉన్నాడయో.
ఎవరు వారు? వై నరదా, వై నరదా, బ్రహ్మలోకమున ఆ బ్రహ్మదేవుడు ఈ మానవ తలరసే బ్రహ్మ వాడు నాకన్నా గొప్పవాడే, నా మీద బలసారే.
ఆ ఆ ఆ ఆ మిమ్మల్ని మించిన వారియా. ఆ బలం, చాలా బలం.
బలం లేకపోతే తేలుకుంటే పనవుతుంది. ఓయ్ నరదా, ఇంకా ఎవరు ఉన్నారు చెప్పు నరదా.
ఓ ఇంకెవరున్నారంటేనా? అదిగదిగో వైకుంఠ పరమునా.
అలా వైకుంఠపురాన్న
అలా వైకుంఠపురం
అది అలా ఇచ్చింది వైకుంఠపట్నం ఎవరున్నారు నరదా?
అల్లు అర్జున్ అనుకుంటున్నావు.
ఆ విష్ణుపోతున్నాడు.
ఓయ్ నరదా, ఓయ్ నరదా, ఆడదాని దోకాలు పట్టించుకునేవాడు వాడు నాకన్నా గొప్పవాడే.
మిమ్మల్ని మించిన వారియా.
ఓయ్ నరదా, ఇంకా ఎవరు ఉన్నారో చెప్పు నరదా.
ఆ ఇంకా చెప్పమంటావా మునీంద్ర?
ఒకటే ఉన్నాడు మైకు
శాంతి మునీంద్ర, శాంతి.
ఏసీ అది డిస్కషన్ అంతా
ఆ లోనంద జిగలు రాని.
లోపల.
ఆ ఆ చెప్పమంటావా మునీంద్ర?
ఓయ్ నరదా, ఇంకా ఎవరు ఉన్నారో చెప్పు నరదా.
అది ఇదిగో కైలాస పరమణ
కైలాసపురమున.
సగము దేవి సగము శంకరుడు రెండు రూపాయలు కలిసి ఉన్నప్పుడు ఆ బాలా శంకరుడు నాడియా.
ఓహో ఆహా ఓహో ఓయ్ నారదా, మెల్లో బురద బొమ్మ వేసుకునేవాడు
ఓ
అయ్ బుడత బొమ్మ కాదు, తాసు బొమ్మ.
ఓయ్ నారదా, ఓయ్ నారదా, వాడు సుసోళ్ళంటా తిరిగేవాడు, చాలీ చాలని బులురు చర్మం కట్టుకునేవాడు, వాడు నాకన్నా గొప్పవాడే.
ఓ ఆ ఆ ఆహా
మిమ్మల్ని మించిన వారియా?
ఓయ్ నారదా, సరే సరే, వీళ్ళ ముగ్గురిలో ఎవరు గొప్పవారో ఎవరు శాంతపరిలో వెళ్ళి నేను చూసి వచ్చదను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అంతవరకు కూడా నా బట్టిన బలిపాలమంతా వెలదా ఉండవయ్యా.
ఆ మీరు వెళ్ళు ఏమనింద్రా?
వెళ్ళి వచ్చదము.
ఆ.
ఓం నమ శివాయ.
ఆ మాట పట్టుకున్న ఆయన ఈ నారదుల వారు పక్క తొలగిల్లారు. ఈ యొక్క బిగ్ బారుసి ఎక్కడికి వెళ్ళిపోతారా?
ఆ
ఎల్లు తాళాలు
ఎల్లగానున్నాడే.
ఎల్లు తాళాలు ఎల్లు తాళాలు.
ఎల్లగానన్నాడా.